అనగనగా ఒక ఊరిలో ఒక జొన్న తోట ఉంటుంది. ఆ జొన్న తోటలో విత్తనాలు తినడానికి ఒక ఎలక వస్తూ ఉంటుంది. ఎలక రోజు హాయిగా జొన్న విత్తనాలు తింటూ హాయిగా కాలక్షేపం చేస్తుంది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక మిడత కూడా వచ్చి ఆ జొన్న విత్తనాలు తింటూ ఉంటుంది. అలా మిడత జొన్న విత్తనాలు తింటూ ఉండగా ఎలక చూస్తుంది. దానికి అది అస్సలు నచ్చదు. ఎలకకి చాలా కోపం వస్తుంది. ఎలక ఆ మిడత దగ్గరికి వెళ్ళి, ఏయ్ నువ్వు ఇక్కడ తినడం మానే, ఎలాగైనా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు నాకు అసలు ఇక్కడ కనిపించకు అని గట్టిగా హెచ్చరిస్తుంది. దానికి మిడత, నేనెందుకు వెళ్ళాలి, నాకు ఇక్కడ బాగుంది, నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటా అని చెప్తుంది. కోపం వచ్చిన ఆ ఎలక ఒక వడ్రంగి పిట్ట దగ్గరికి వెళ్ళి, ఎలా అయినా మిడతను నువ్వు చంపాలి అని చెప్పి, కావాలంటే నీకు కొన్ని జొన్న విత్తనాలు ఇస్తాను అని చెప్తుంది. వడ్రంగి పిట్ట సరే అని చెప్పి వెళ్ళి ఆ మిడతని చంపేస్తుంది. మిడతని వడ్రంగి పిట్ట చంపడంతో సంతోషించిన ఆ ఎలక, హమ్మయ్య ఇంక ఈ జొన్న తోటంతా నాదే అని ఆనందించే లోపు ఒక పిల్లి వచ్చి ఆ ఎలకని చంపేస్తుంది. ఆ పిల్లిని పురమాయించింది ఆ మిడతే. చెప్పాలంటే అక్కడున్న జొన్న విత్తనాలు రెండిటికి ఇంచక్కా సరిపోతాయి. కానీ ఒకదాని మీద ఒకటి పగ సాధించుకోవాలని రెండిటికి కాకుండా చేసుకుంది.